హాయ్ ఐమ్ డైటీషియన్ కిరణ్ మై ఫ్రమ్ అపోలో క్రెడల్ హాస్పిటల్ జూబ్లీహిల్స్ సో ఈరోజు నేను మీతోని వెయిట్ గెయిన్ గురించి మాట్లాడబోతున్నాను సో హౌ న్యూట్రిషన్ ప్లేస్ అ రోల్ ఫార్ వెయిట్ గెయిన్ అంటే బరువు పెరగడానికి ఎలాంటి ఆహారం తీసుకుంటే అది మంచిది దీని గురించి ఐఎమ్ గోయింగ్ టు టాక్ సో న్యూట్రిషన్ ప్లేస్ అ వెరీ ఇంపార్టెంట్ రోల్ స్పెషలీ ఇన్ వెయిట్ గెయిన్ సో వెయిట్ గెయిన్ అవ్వడానికి బేసికల్లీ ఇట్ ఇస్ హై ప్రోటీన్ మోడరేట్ కార్బోహైడ్రేట్ అండ్ మోడరేట్ ఫ్యాట్ డైట్ సో దిస్ ఇస్ ద డైట్ ప్రిన్సిపల్ ఫర్ వెయిట్ గెయిన్ సో బరువు పెరగడానికి మీరు ఆహారంలో తీసుకో ఎలాంటి న్యూట్రిషన్ తీసుకోవాలి అంటే యూ షుడ్ ఇన్క్లూడ్ మోర్ ఆఫ్ హెల్దీ అండ్ టేస్టీ ఐటమ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అండ్ హెల్దీ ఫ్యాట్స్ లైక్ డ్రై ఫ్రూట్స్ dry fruits we have healthy fats suntai, like mono unsaturated fatty acids and polyunsaturated fatty acids and uh, skinless chicken fish have good quality protein and essential fats suntai. and vegetable oils kuda every month or once in 15 days they should keep changing until blend of oils theeskovali din valla vegetable oils we have different essential fatty acid ratio సో బేసికలీ వెయిట్ గెయిన్కి ఇట్ షుడ్ బి అ బ్యాలెన్స్ డైట్ విత్ మోర్ ఆఫ్ ప్రోటీన్స్ మోర్ ఆఫ్ గుడ్ ఫ్యాట్స్ అండ్ గుడ్ క్వాలిటీ కార్బోహైడ్రేట్స్ ఇలాంటి ఇలాంటి పదార్థాలు మీరు మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే డెఫినెట్లీ మీకు హెల్దీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది సో వెయిట్ గెయిన్ అనేది దెర్ఆర్ టూ టైప్స్ వన్ ఇస్ హెల్దీ వెయిట్ గేన్ అండ్ వన్ ఇస్ అన్హెల్దీ వెయిట్ గెయిన్ అన్హెల్దీ వెయిట్ గేన్ ఎప్పుడు ఉంటుందంటే వెన్ దెర్ ఇస్ ఓవర్ వెయిట్ అండ్ వెన్ దే ఈట్ మోర్ ఆఫ్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అండ్ హైలీ ఫ్యాటీ ఫుడ్స్ ఫ్యాట్స్ కూడా రెండు రకాలు ఉంటాయి వన్ ఇస్ కాల్డ్ అ సాచురేటెడ్ ఫ్యాట్ అండ్ అన్సాచురేటెడ్ ఫ్యాట్ సో ఎప్పుడు కూడా హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవడం వల్ల హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది సో శాచురేటెడ్ ఫ్యాట్ ఈస్ మోస్ట్లీ ప్రెసెంట్ ఇన్ యానిమల్ ఫుడ్స్ అంటే నాన్ వెజ్ ఫుడ్ సోర్సెస్లో మనకు సాచురేటెడ్ ఫ్యాట్స్ అండ్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి వెరాజ్ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ప్యూఫా అండ్ మ్యూఫా అంటారు పోలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అండ్ మోనో అన్సాచురే డ్ ఫ్యాట్స్ మనకు నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్లో ఎక్కువగా ఉంటుంది సో కన్సంప్షన్ ఆఫ్ హెల్దీ ఫ్యాట్స్ గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్ అండ్ కార్బోహైడ్రేట్స్ హెల్ప్ యూ ఇన్ గెయినింగ్ హెల్దీ వెయిట్ థ్యాంక్ యూ